హాయ్ అండి, నేను doctor Ravishankar Reddy, gastroenterologist and hepatologist, working in Yashoda Hospital, Malakpet, Hyderabad. ఈరోజు మనము ఐబీడీ గురించి తెలుసుకుందాము. ఎందుకంటే ఈ మే నైన్టీన్త్ ఐబీడీ డే వస్తూ ఉంది. దానికి ఈ సంవత్సరం మన వాళ్ళు ఒక థీమ్ ఇచ్చారు. అంటే ఈ ఐబీడీకి ఇప్పుడు సరిహద్దులు లేవు, దాని గురించి మనం మాట్లాడుకొని దాన్ని ఎలా ట్రీట్ చేయాలా అనేది మనం ఇప్పుడు తెలుసుకోవాలా. సరిహద్దులు లేవు అని ఎందుకన్నారంటే, ఇంతకుముందు ఈ ప్రాబ్లము వెస్ట్రన్ కంట్రీస్లో అంటే అమెరికా, యుఎస్, యూకే ఇలాంటి కంట్రీస్లో ఎక్కువగా ఉండేది. ఇప్పుడు మన ఇండియాలో కూడా ఈ ఐదు సంవత్సరాల నుండి పది సంవత్సరాల లోపల ఈ డిసీజ్ కూడా పెరిగింది. ఎందుకు పెరిగింది అని మనం వెనక్కి వెళ్ళి చూస్తే దీనిలో మన లైఫ్ స్టైల్ అంటే ఆహారపు అలవాట్లు, లేకపోతే ఒబేసిటీ అంటే బరువు పెరగడాలు, లేకపోతే మన స్లీప్ ప్యాటర్న్స్, వర్కింగ్ స్టైల్, ఇవన్నీ కూడా ప్రాబ్లం are different అవ్వడం వల్ల ఈ పదేళ్లలో ఈ డిసీజ్ ఇండియాలో కూడా పెరగడం మొదలైంది. మరి దీన్ని కనిపెట్టడం ఎలా, లేకపోతే ఎలా తెలుసుకోవాలా? ఏ పేషెంట్కైనా కానీ పొట్ట నొప్పి వచ్చినా, రక్తహీనత ఉన్నా, లేకపోతే చాలాసార్లు విరోచనాలు అంటే మోషన్స్ అయ్యి దాంట్లో రక్తం వచ్చినా మనం ఐబీడీ ఏమన్నా ఉంటుందేమో ఒకటి తెలుసుకోవాల్సి వస్తుంది. ఈ ఐబీడీ అనేది కామన్గా వయసులో ఉన్న వాళ్ళల్లో అంటే ఒక ఇరవై నుండి నలభై సంవత్సరాల వాళ్ళల్లో కామన్గా వస్తుంది. దీనికి మెయిన్ కారణం ఏంటి ఐబీడీకి? ఇప్పటి వరకు ఐబీడీకి ఇది స్పెసిఫిక్గా కారణమని ఇప్పటి వరకు గుర్తుపట్టలేదు. కానీ దీన్ని ఆటోఇమ్యూన్ డిసీజెస్ కింద మనం క్లాసిఫై చేస్తాం. ఆటోఇమ్యూన్ డిసీజ్ అంటే మన ఇమ్యూనిటీ సిస్టమ్, మన వ్యాధి నిరోధక శక్తికి సంబంధించిన సిస్టమ్ ఆ సెల్స్ని అంటే కణాలను అది రిజెక్ట్ చేస్తూ ఉంటుంది, దాన్ని డ్యామేజ్ చేస్తుంది. దానివల్ల పొట్టలో కానీ, చిన్న ప్రేగులో కానీ, పెద్ద ప్రేగులో కానీ అల్సర్స్ అయ్యి దాంట్లో నుండి రక్తస్రావం కావడము, హిమోగ్లోబిన్ తగ్గడము, మెల్లగా ఏదైతే పేగుందో అది సన్నబడ్డము, వాంతులు కావడము, ఇవన్నీ కూడా రావచ్చు. ఈ ప్రాబ్లమ్ని గుర్తుపట్టడం ఇప్పుడున్న టెస్ట్లలో దాంట్లో చూస్తే ఈజీ. అంటే మనం ఒక గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ని కలిసేస్తే వాళ్ళు అట్లీస్ట్ మీకు సంబంధించిన సిమ్టమ్స్ అడిగి దానికి సంబంధించి అవసరమైతే ఒక ఎండోస్కోపీ, కొలనోస్కోపీ, కొన్ని రొటీన్ బ్లడ్ పరీక్షలు చూసుకొని దాంట్లో హిమోగ్లోబిన్ ఎంత ఉంది, ఆల్బుమిన్ ఏమన్నా తగ్గిందా, దీంట్లో చూసుకొని ఫర్దర్గా డయాగ్నోస్ చేయడానికి ట్రై చేస్తారు. ఒకవేళ ఇన్ఫ్లమేటరీ బవెల్ డిసీజ్ అంటే రెండు టైప్స్ ఉంటాయి. ఒకటి అల్సరేటివ్ కోలైటిస్ అని, రెండోది క్రాన్స్ డిసీజ్ అనేది. ఈ రెండిట్లో ఏది డయాగ్నోజ్ అయినా కానీ దానికి సంబంధించిన ఇప్పుడు అట్లీస్ట్ మంచి మందులు ఉన్నాయి. ఈ మందులు వాడుకుంటూ డిసీజ్ని చాలా వరకు మనం కంట్రోల్ చేయడానికి ఉంటుంది. కానీ ఐబీడీ గుర్తుపట్టిన వాళ్ళు ఒకటైతే అంటే డెఫినెట్గా యాక్సెప్ట్ చేయాలంటే కంపల్సరీగా ఈ disease maybe long duration or life long medications తీసుకోవాల్సిన అవసరం ఉండొచ్చు అనేది మాత్రం డెఫినెట్గా యాక్సెప్ట్ చేసి దాంట్లో మెడికేషన్స్ వాడుకోవడం వల్ల చాలా వరకు కంట్రోల్లో ఉంటుంది. Thank you.